నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు చూసుకుంటే అసలు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉందో కాంగ్రెస్ పార్టీ ఉందో తేడా లేకుండా పోయింది. kcr మీరు అసెంబ్లీకి రావాలి, రా మన అసెంబ్లీలో చర్చించుకుందాం, నా దగ్గర ఫుల్ సబ్జెక్ట్ ఉంది, మా యొక్క టీచర్లు, ఉపాధ్యాయులు, లెక్చరర్లు అందరూ కలిసి నేను పుట్టినప్పటి నుంచి నన్ను చదువు నేర్పిస్తానే ఉన్నా, నా చదువు ఏందో, నా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏందో అసెంబ్లీలో చూపెడతా రా అనుకుంటే పిలిచిండు. వచ్చినాక ఏమైంది, kcr గారు నిలబడి ఎక్కడ మాట్లాడతాడో, kcr గారు అదే కృష్ణా నీళ్లపైన కానీ గోదావరి జలాలపైన కానీ టీఎంసీలో వాటాల లెక్కింపులు కానీ పాలమూరు రంగారెడ్డి ఆ ఎత్తిపోతల పథకం, అదేవిధంగా నీటి స్టోరేజ్ కెపాసిటీ మొత్తం తొంభై టీఎంసీల నీటి గురించి kcr గారు ఎక్కడ నిలబడి మాట్లాడతాడో, చంద్రబాబు నాయుడుకు ప్లస్ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ మంత్రులకు ఈ సంబంధాల వ్యవహారం ఎక్కడ బయటపడుతుందో భయంతో సగం చచ్చిర్రంటే వంద కొంత శాతం అదే జరిగింది. అలా అలా మనసులో మాత్రం అదే, kcr నిలబడితే మనం తట్టుకోలేము. నిన్న మంత్రులు మీరు చూస్తుంటారు, నీటిపారుదల శాఖ మంత్రి ఇట్లా పేపర్లు పట్టుకొని ఒకటికొకటి లెక్క పెట్టుకుంటే ఈ ఈ పేపర్లు ఎన్ని టీఎంసీలు ఉన్నాయి, ఈ పేపర్ల రాదు అతనికి. దేవాదుల ప్రాజెక్టు ఏ బేసిన్ మీద ఉందో కూడా తెలియని బేసిక్ లేని మనిషిని తీసుకొచ్చి నీటిపారుదల శాఖ మంత్రిని చేస్తే అతనికి బేసిన్లు, బేసిక్లు, కాలువలు, రిజర్వాయర్లు తెలియకుండా పేపర్లు పట్టుకొని చదువుతా ఉన్నాడు. ఏం పరాయోడా, లేకుంటే చదువు రాదా? నీటిపారుదల శాఖ మంత్రి అన్నప్పుడు ఆ మాత్రం తెలివి లేదా? పెద్ద మోతేవారు లెక్క మాట్లాడతారు వీళ్ళు ప్రెస్ మీట్లు పెడితే. రియాలిటీకి వచ్చేసరికి మేము ప్రిపేర్ అయ్యి రాలేదు, ఏమనంటే ప్రిపేర్ అయ్యి రాలేదు. రెండు సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారు మరి ప్రిపేర్ ప్రిపేర్ కాకుండా? ప్రిపేర్ అయిన వాళ్ళకేమో ఉద్యోగాలు ఇయ్యరు, నీటి మీద ప్రిపేర్ అయ్యా అవ్వండి అయ్యా అంటే ప్రిపేర్ అయ్యి సావారు. మాటలకు మాత్రం kcr, kcr లేకుండా మా వల్ల కాదు, ఇక మరి kcr అంటే మొగోళ్ళమే కాదంటారు. మరి గట్లాంటప్పుడు రాజీనామా చేయాలి. హరీష్ రావును చూడండి, దంచుతాడు నీళ్ళ మీద. తెలంగాణలో ఏ విధంగా నీటిపైన ఉద్యమాలు జరిగినాయో కేంద్రంతో కానీ ఇటు ఏ వన్ ముద్దే అయినా ఇప్పుడు ప్రజెంట్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళతో కొట్లాడి మరి నీళ్ల సంగతిని మొత్తం ఈ నిర్రవారిన నీళ్లకు ఎత్తు ప్రాంతాలకు తీసుకొచ్చును. ఆ యొక్క ఆ యొక్క నీటిపారుదల గురించి కానీ ఏ విధమైన ఒక భగీరథ యుద్ధం లేక వ్యవహరించి ఆ నీళ్లను కాస్త ఈరోజు రైతు ముఖాల చల్లుకునేటట్టుగా తీసుకొచ్చిండు కనుక ఆ వాటిని అన్నింటినీ ఆయన బ్రహ్మాండంగా విశ్లేషిస్తారు వితౌట్ పేపర్ లేకుండా. బ్యాటింగే ఊరామాస్ బ్యాటింగ్ అంటారు దాన్ని. ఆ బ్యాటింగ్ తట్టుకోలేక చాలాసార్లు అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. రేవంత్ రెడ్డి అయితే అసెంబ్లీ జరుగుతూనే ఉంది, మధ్య నుంచి లేచి ఢిల్లీకి పోయిండు. అట్లాంటి ఎన్నో జరిగినాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక మరి ప్రిపేర్ అయ్యి రాలేదంటాడు. IT మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు IT శాఖ మీద కాకుండా నిద్రపోయే శాఖలు ఏమైనా ఉంటే భలే ఉంటుంది ఆయనకి. నాకు తెలిసి తిట్టుట్లా ఏమో రేవంత్ రెడ్డి గోల్డ్ మెడల్ వస్తుంది ఒలింపిక్లా, నిద్రపోట్ల మాత్రం దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు మాత్రం ఆయనకు కూడా గోల్డ్ మెడల్ వస్తుంది. ఇక గిన్ని గేములు పెట్టుకొని లేనిపోని అనుకోకుండా ఫుట్బాల్, క్రికెట్ అన్ని పెడతా ఉన్నారు. అయితే నిన్న విషయానికి వస్తే kcr ఇట్లా అసెంబ్లీకి వచ్చారు. రేవంత్ రెడ్డి ఉరుకొచ్చి మరి ఒకసారి kcr అసెంబ్లీకి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ రోజు రేవంత్ రెడ్డి గారు వచ్చి నమస్కారం చేయలేదు, చేయి పట్టుకోలేదు, ఏం చేయలేదు. జస్ట్ ఇట్లా దొంగ సూపులు చూసుకుంటూ కేసీఆర్ని కొంచెం బెదురుతోటి చూసుకుంటూ అసెంబ్లీ బంద్ పెట్టిర్రు. ఆ కేసీఆర్ గారు ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. మళ్ళీ నువ్వు రావాలే, మనం కొట్లాడుకుందాం, మేము ప్రతిపక్షం వారిని కోరుతున్నాం, జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టా ఎప్పుడు పెట్టాలో మీరే చెప్పండి అని. నవ్వు వస్తుంది గీయని ఇంటర్ రేవంత్ రెడ్డి నోటి నుంచి. మొన్నటిదాకా ఆ బూతులు అవి అబ్బాబ్బా, మనిషి అనేటోడు జ్ఞానం ఉన్నోడు, చదువు సంధ్య ఉన్నోడు, నాలెడ్జ్ ఉన్నోడు అంత ఘోరంగా ఎవడు మాట్లాడు. అట్లాంటిది తిట్టి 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 లాస్ట్కి చేతులు పట్టుకున్నాడు. ఎందుకు పట్టుకున్నాడు ఇక్కడ గుర్తుంచుకోవాలి. చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి రహస్యం ఎక్కడ బయటపడుతుందనే మాటతోటి రేవంత్ రెడ్డి వచ్చి కేసీఆర్ చేతులు పట్టుకున్నాడు. ఇది మీరు రెండేళ్ల నుంచి చూసుకోండి. అంత ప్రేమ గల ఉంటే కేసీఆర్ గారు కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకొని మీ మీ యొక్క పోరాటం వల్ల, మీ యొక్క ఉద్యమం వల్ల ఈరోజు మాకు పదవులు దక్కినాయి, ఈ ముఖ్యమంత్రి చేరు దక్కింది, ఇంకో పదేళ్ల పాటు మమ్మల్ని ఆశీర్వదించండి మేము పరిపాలించేటట్టు. కానీ నీళ్లు చల్లుకొని రావాల్సింది పోయి ఒక మొగోని లక్షణంగా ఒక రాజు లెక్క పరిపాలించాల్సింది పోయి ఎప్పుడు పట్టినా ఒక నలభై నిమిషాల సభ పెడితే ఆ నలభై నిమిషాలు ఎనభై సార్లు కేసీఆర్ పేరే. సరే ఇక చూద్దాం. ఇక భలే ఉంది అంటే ఎప్పుడు చూడని విధంగా ఒక అంటారు కదా, ఎన్ని కనులతో చూసినా కూడా తనివి తీర చూ చూడని చూపు లాంటిది అని అంటారు కదా, యాజ్ it is గట్టిన చూడండి. ఇక మొదటిసారి అనుకుంటే ఇది చరిత్రలోనే. ఇక చూడండి, నాకేమనిపించింది అంటే ఇదని చూసిన తర్వాత ఒక నిమిషం మళ్ళీ ఒకసారి చూసుకుందాం. ktr గారి రియాక్షన్ చూడండి. ఇక చలో, ఇది చూసిన తర్వాత వరకు మొన్నటిదాకా తొడలు కొట్టుకున్నాడు, ఇక తొడల మీద తొడలు కొట్టుకొని మీసాలు తిప్పుకొని నువ్వు రా రా అన్నాడు. చిలక ఆయన కటౌట్ని చూసి, కేసీఆర్ గారి యొక్క కటౌట్ని చూసి ఆయన ఒక గంట పంతొమ్మిది నిమిషాలు ఒక ప్రెస్ మీట్ పెడితే ఆయనకు అసలు నిజంగా చెప్పాలంటే మతి దొబ్బింది రేవంత్ రెడ్డికి, మైండ్ దొబ్బింది, శారీరకంగా మానసికంగా ఫుల్గా కృంగిపోయిండు. వీళ్ళ దగ్గర సత్తా యాడుందబ్బా? నీటి గురించి మాట్లాడుకునే దమ్ము వీళ్ళకు ఉందా? ఆ మాత్రం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వీళ్ళ దగ్గర ఉందా? వీళ్ళకు బేసిక్ తెలియదు, బేసిక్ తెలియదు. రేవంత్ రెడ్డి ఏమంటాడు ఇప్పుడు? కేసీఆర్ గారు నీళ్ల కోసము కేంద్ర ప్రభుత్వంతో జలశాఖతోటి ఏం చేసిండు? మాకు ఇన్ని నీటి ఇన్ని నీళ్లు కావాలి, మేము వాడుకున్న తర్వాతనే ఆంధ్రప్రదేశ్ వాళ్లకు మిగిలిన నీళ్లు పోవాలి అని గోదావరి బేసిన్ మీద రెండు వేల పైగా టీఎంసీలు, కృష్ణానది పైన కూడా వెయ్యికి పైగా టీఎంసీలు మనకు రావాలి. రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు తెలుసా? ఇక్కడ press meet power point presentation అంటే ఏంది ఒకటి నువ్వైనా తెలుసుకోవాలి, లేకుంటే అధికారులకైనా నువ్వు చెప్పాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి తెలుసుకుంది లేదు, రే అధికారులకు చెప్పేది లేదు. ఏమంటాడంటే ముందు ముందుగానే కేసీఆర్ రెండు వేల టీఎంసీలు తెలంగాణ కేటాయించుండు, మాకు రెండు వేలు వద్దు, మాకు వెయ్యి టీఎంసీలు చాలు. మళ్ళీ కృష్ణా జిల్లాల మీద ఏమంటాడు, అక్కడ వెయ్యి టీఎంసీలు మనకు రావాలి వాటర్ లెక్కింపు పరంగా. కానీ రేవంత్ రెడ్డి ఏ మాకు ఐదు వందలే చాలు, అంటే ఈ చదువు రాని వాళ్ళు మాట్లాడతారు చూసినావా, ఇంకా ఎవరు చిన్న చూపు అనుకోవద్దు, కొందరు చదువు లేని వాళ్ళు కూడా ఈరోజు తెలంగాణ మీద ఎంత అవగాహన ఉంటుందంటే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ పైన కానీ భారతదేశం పైన కానీ వాళ్ళకున్న గ్రిప్పు, వాళ్ళకున్నంత సబ్జెక్టు స్టిల్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏ ఒక్కరికి ఉందా అంటే ఇక నేను దేనికంటే దానికి ఉంటా, ఏ ఒక్కరికైనా ఉందా అంటే వాళ్ళకన్నా అభిమానం వీళ్ళు. అట్లా ఇప్పుడు చదువు రాని వాళ్ళకైనా అధికారాన్ని ఇస్తే వాళ్ళు బ్రహ్మాండంగా పరిపాలిస్తారు. మరి వీళ్ళు ఎప్పుడు చూసినా కబ్జాలు చేద్దాం, దంచుకుందాం, అమ్ముకుందాం, ఏదైనా చేద్దామంటే kcr అడ్డు వస్తాడు, అడగ అక్కడేమైనా చేద్దామంటే హరీష్ రావు, అదేవిధంగా ktr అడ్డు పడుతున్నారంటూ వీళ్ళు నానా రకాల మాటలు. అబ్బా వీళ్ళ మాటలు మొదలు నాకు ఏమనిపిస్తుంది అంటే రేవంత్ రెడ్డి నోటికి దండం పెట్టాలనిపిస్తుంది. అది నోరా మురిక్కాల మోరా అర్థం కాదు, కానీ మరి కళ్ళలో ముర్రం పెట్టుకున్నాడా లేకుంటే ఇంకేమైనా పెట్టుకున్నాడా అర్థం కావట్లా. ఎప్పుడు చూసినా ఏం చేయలేదు అంటాడు, ఏం చేయలేదంటాడు. ఈ విజువల్ చూసిన తర్వాత ఒకటి అర్థమైంది, surrender, I'm the surrender to the K C R. ఇక నేను ఏం మాట్లాడుకో తెలుసుకున్నాను మహాప్రభు, మీకున్నంత నాలెడ్జ్ మాకు లేదు, మేము రెండు సంవత్సరాలుగా మేము పీకి కట్టలు కట్టింది కూడా ఏం లేదు, ప్రజల్ని ఉద్ధరించింది ఏం లేదు, ప్రజలు చచ్చిపోతూ ఉంటే మేము ఢిల్లీకి పోయినాం, విద్యార్థులు తిండి తికాణ లేక ప్రిపేర్ అయ్యకుండా నోటిఫికేషన్లు ఇయ్యమంటే అలా లాడి దొరగొట్టించినాం, మేము చెప్పుకోవడానికి ఏం లేదు. ఏముంది మరి వీళ్ళ దగ్గర? ఈ రెండేళ్లలో మేము చేశాం అని బల్ల గుద్ది చెప్పేంత వీళ్ళ దగ్గరికి ఏమైనా ఉందా? సిగ్గు లేకుండా యువకులను ఏ ఆగండి ఆగండి ఆగండి, మీ పెళ్లి చేసుకోకండి, నేను రాగానే మీరు లేచిపోతారా ఏం చేస్తారో నాకు సంబంధం లేదు, కానీ నీకు తులం బంగారం అయితే పక్క ఇస్తా అన్నాడు. ఘాటా మోసం చేసే ఇక అవ్వ ముసలోళ్ళకైతే ఘోరం. ఇక ఇన్ని రకాలు చేసిన తర్వాత చెప్పుకోవడానికి ఏం లేక అసెంబ్లీలో నిలబడి బల్ల గుద్ది చెప్పే దమ్ము లేక కేసీఆర్ని చూసి కేసీఆర్ని చూసి నేను సరెండర్ అవుతున్నా సార్, మీకు నేను సరెండర్ అవుతున్నా. ఇదా వాడు తొడగొట్టుడు, మీసాలు మేలేసుడు, మీసాలు మేలేసినప్పుడు ఒకటి రెండు ఎంట్రికలు ఊసేపాయ, తొడగొట్టినప్పుడు కాస్త తొడగ ఇంకేముంది అబ్బా, ఇంకా ఇంకేముంది, ఏమైనా ఉంటేనే కదా చెప్పుకోవడానికి. అవన్నీ లేక kcr గారికి సరెండర్ అయిపోయింది. ఇది ఒక్కటే అర్థం కావాలి మనకి. దొంగతనం ఒకటి బయటపడుతుందని ఒకటి, ఈ నీళ్లు ఏ విధంగా చంద్రబాబు నాయుడుకు దాసోహం ఇస్తున్నారో ఆ విధంగా వీళ్ళు సరెండర్ అయ్యిర్రు. ఇంకొకటి వీళ్ళ దొంగతనాలు బయటపడకుండా వీళ్ళు చెప్పుకోవడానికి ఏం లేక ఇట్లా సరెండర్ అయ్యిండ్రు. ఈ విధంగా ఉంటుంది. కేసీఆర్ని చూస్తే ఆషామాషిగా ఉండదు. kcr గారు ఏమన్నారు? నీళ్లపైన సుదీర్ఘంగా చర్చించడానికి పదిహేను రోజులు అసెంబ్లీ పెట్టండి. బట్ రేవంత్ రెడ్డి వద్దు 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 వద్దు, రెండు రోజులు వద్దు, మాకు రెండు రోజులు పెట్టాలంటేనే మాకు ఏం మాట్లాడని మాకు అర్థం కాదు, అసలు మాకు పేపర్ చదువుడే కాదు. అదేదో అమెజాన్ వెబ్ సర్వీస్ అని ఉండే ఒకటి, దాన్ని అమెజాన్ వెబ్ సిరీస్ చేసిండు. ఎట్లా ఐబొమ్మ సినిమా ఉంటుంది కదా, ఆ తీరుగా సిరీస్ చేసేసిండు అన్నాడు. చూసి కూడా చదువు రాదు వాళ్ళకి. మళ్ళీ హైదరాబాద్కి నేను బీచ్ తీసుకొస్తా, సముద్రాలు తీసుకొస్తా అంట.
అదేదో శ్రీహరిది ఒక సినిమా ఉంటుంది, ఇంటర్వ్యూకి పోతాడు, హైదరాబాద్లో సముద్రం ఎందుకు లేదంటే ఆయన భలే మాట్లాడతాడు. అప్పట్లో ఉండే బ్రిటిష్ వాళ్ళు తీసుకుపోతాడు తీసుకుపోతా అంటే హుస్సేన్ సాగర్లో కొంత నీరు గారిపోయింది, దానికి మనం హుస్సేన్ సాగర్ అని పిలుచుకుంటున్నాం అనే పేర్లు ఏదైతే ఉంటాయో యాజ్ it ఈజ్గా రేవంత్ రెడ్డి కథ గట్లే ఉంటుంది. అసలు వాళ్ళు ఎక్కడ చెప్పాలంటే ఇలా సబ్జెక్టులు వెళ్ళి వ్యవహారం ఇదంతా సబ్జెక్టే ఉండదు, సాగదీయాలంటే ఇక తెగిపోదు అలా సాగదీసుడు అట్లుంటుంది వీళ్ళతోటి. అంటే నేను అదే చెప్తున్నా, kcr పదిహేను రోజులు నీళ్ళ పైన కొట్లాడదాం మనం. ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రాకి నీళ్ళు ఎట్లా పోతాయి? నేను ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణ తీసుకొచ్చిన, మోకాళ్ళు అడ్డు పెట్టిన చంద్రబాబు నాయుడు బట్టలు కూడా తీసి కొట్టిన, అట్లాంటిది చంద్రబాబు నాయుడు మళ్ళీ నా తెలంగాణ సొమ్మును దోచుకుందామని అంటే నేను చూస్తూ ఊరుకోలేనుకుంటూ kcr పదిహేను రోజులు పెడదాం పట్టనంటే అబ్బో గంట రోజులు వద్దు సార్, నాలుగు రోజులు అయితే పెడదాం, ఒకవేళ మూడు రోజులైనా పెడదాం అనుకుంటూ మళ్ళీ జనవరి రెండు నుంచి నాలుగో తారీఖు వరకు ఈ మధ్య కాలంలో అసెంబ్లీ పెట్టే కార్యక్రమాలు చేశారు. సో ఒక్కటి అర్థం చేసుకోండి, అదేదో నేను ఎవరిని ఇక్కడ ముఖ్యమంత్రిని కానీ లేకుంటే మాజీ ముఖ్యమంత్రి గారిని ఇంకెవరిని నేను ఉద్దేశించి అంటలేను. ఓ యూట్యూబ్లో చూస్తూ ఉంటే అప్పుడప్పుడు సోషల్ మీడియా ఫాలో అయ్యేటప్పుడు కొన్ని సందర్భాల్లో ఇటేమో సింహం ఉంటుంది, ఇటో చేసే కుక్క ఉంటుంది. ఆ కుక్క ఒకటే ఒరుడు ఆ సింహాన్ని చూసి, మామూలు ఒరుడు కాదు, గేట్ ఓపెన్ చేయగానే కూ కూ అనుకుంటూ ఉంటా చూసిర్రా, అట్లనే మూలన కూర్చున్నట్టుగా కొన్ని వ్యవహారాలు కొన్ని సింక్ అయినాయి. అట్లా నేను ఎవరిని ఉద్దేశించి అంటలేను. సో మొత్తానికైతే సరైన రబ్బా, ఎందుకని చెప్తే చెప్పినా కదా, లేదు తడి లేదు, సబ్జెక్ట్ లేదు, ఏం లేదు, వీళ్ళొక ఆబ్జెక్ట్ లేదు, నీళ్ళ మీద నీళ్ళ మీద కొట్లాట తెలియదు. నిన్న అసెంబ్లీ చూస్తే నాకు నవ్వు వచ్చింది ఒక లెక్కల. ఒక్కరైనా సబ్జెక్ట్ మాట్లాడే నీటి అసలు పాలమూరు అంటే ఏంది, పాలమూరులో ఎన్ని టీఎంసీలు కావాలి, ఎన్ని టీఎంసీలు ఉంటే ఎత్తిపోతల పథకం ద్వారా రాష్ట్ర రైతులకు నీరు అందించే కార్యక్రమం చేస్తాం, ఎన్ని లక్షల ఎకరాలు నీళ్లు పారుతాయి, అది మాట్లాడే విధానం. సో అధ్యక్ష అంటే నేను కొన్ని సబ్జెక్టులు నేను ఇంకా మెన్షన్ చేయలేదు, నేను నేను మనం రెండో తారీఖు మాట్లాడుకుందామా అనుకుని కథం. ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రి అట్లా తయారయ్యిండు. మన కర్మ, మన దరిద్రం, దరిద్రం ఎప్పుడు దాపురిత్తా అంటారు కదా, యాజ్ it is గట్లనే ఏర్పడింది వ్యవహారం యాజ్ it ఈస్గా.